ఈ రోజు మనం చెప్పుకుంటుంది కర్ణపర్వంలోని మూడో రోజు ఐదో ఎపిసోడ్. దీనికి ముందు 4 ఎపిసోడ్లు కూడా మనం షార్ట్స్ రూపంలో మన ఛానల్లో పెట్టుంచాము. ఈ వీడియో చూసే ముందు ఆ షార్ట్స్ చూసి వచ్చి ఈ వీడియో చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ క్లారిటీగా అర్థమవుతాయి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. ధృతరాష్ట్రుడు, సంజయ, నాకు తెలియక అడుగుతాను, అర్జునుడు కౌరవులందరినీ చంపదలుచుకుంటే karnudu అడ్డు వచ్చినా అందరినీ ఆ రోజే చంపి ఉండేవాడు. దేవేంద్రుడు కొడుకైన అతడికి నా కుమారుల వంటి మానవ మాత్రులు ఒక లెక్క. అతడేమైనా సామాన్యుడా? యాదవ వీరులను ఎదిరించి సుభద్రను వివాహం ఆడలేదా? ఇంద్రుని ఎదిరించి ఖాండవ వనదహనం చేయలేదా? కిరాత రూపంలో ఉన్న శివునితో యుద్ధం చేయలేదా? కాలకేయులను ఒంటి చేత్తో చంపలేదా? గాంధర్వుల చేతిలో చిక్కిన నా కుమారుడిని వాళ్ళతో యుద్ధం చేసి జయించలేదా? ఇన్ని చేసిన వాడికి ఈ యుద్ధం ఒక లెక్క. అర్జునుడి చేతిలో ఓడిపోవడం కూడా కీర్తే. కనుక నేను మన వారిని అర్జునుడి చేతిలో ఓడిపోయారని నిందించే పని లేదు అని చెప్పాడు. సంజయుడు తిరిగి యుద్ధం గురించి చెప్తూ సుయోధనుడు ముఖ్యులతో ఆ రోజు విశేషములు చర్చిస్తున్నాడు. karnudu సుయోధనుడితో ఇలా అన్నాడు, రారాజా, మనమంతా ఒకటి గుర్తుంచుకోవాలి. అర్జునుడు అత్యంత శక్తియుక్తులు కలవాడు. అందుకు తోడు అతడికి తగు సమయంలో సలహాలు ఇవ్వడానికి కృష్ణుడున్నాడు. నేను ఇంద్రప్రసాదిత శక్తిని అర్జున వధ కోసం అట్టుపెడితే దానిని ఘటోత్కచుడి మీద ప్రయోగించేలా చేసి మనల్ని వంచించి ఘటోత్కచుని చంపించి అర్జునుడిని రక్షించాడు. అయినా సరే మనం మన శక్తిని నమ్ముకుంటాము. నా అస్త్రశస్త్రములతో నేను రేపు కృష్ణార్జునులను రూపుమాపుతాను అన్నాడు. తర్వాత రోజు ఉదయం ఇరుపక్షాలు యుద్ధానికి సిద్ధమయ్యాయి. ధర్మరాజు పూర్వం బృహస్పతి పన్నిన దుర్జయ వ్యూహం పన్నాడు. అందుకు ప్రతిగా మరొక వ్యూహం కొరకు కౌరవసేనలు karnuని ఆనతి కోసం ఎదురు చూస్తున్నాయి అని సంజయుడు చెప్పగానే ధృతరాష్ట్రుడు, సంజయ, karnudu వచ్చి మాత్రం చేసేదేముంది? తనను సర్వసైన్యాధ్యక్షుడిగా చేసిన మొదటి రోజే సుయోధనుడికి పరాజయం మూటగట్టాడు. రెండో రోజు మాత్రం ఏం చేస్తాడు? అయినా నా కుమారుడు బుద్ధిహీనుడు కనుక అలాంటి వారిని నమ్మాడు. karnudu బాహుబలం శకుని కపట నీతి గెలుస్తాయని నమ్మి యుద్ధానికి దిగాడు. జోదం ఆడిన రోజు నుంచి మనకు ఈ దుర్దశ మొదలైంది. అది ఇప్పటికి పెరిగి నిరంతర దుఃఖంగా మారింది. నేను నా కుమారుడు కాని పనులు చేశాం, ఫలితం అనుభవిస్తున్నాం. సంజయ, ఇన్ని రోజుల యుద్ధంలో పాండవులు ఒక్కరు కూడా మరణించలేదు. కానీ నా కుమారులు అనేక మంది మరణించారు. భీష్మ ద్రోణులు పడిపోయారు. పాండవులు మన వారి మధ్యలో అంతఃపుర స్త్రీలతో సరసమాడుతున్నట్లు హాయిగా తిరుగుతున్నారు. అంతా విధి విలాసం అన్నాడు. దీనికి సంజయుడు, మహారాజా, జరిగిన దాన్ని తలుచుకొని బాధపడి ప్రయోజనం లేదు. అందుకు నీ కుమారుడైన సుయోధనుని మాత్రం నిందించి ప్రయోజనం అసలే లేదు. అతడు చెప్పిన దానికి అంతా నువ్వు తల ఊపి ఇంతటి అనర్థంకు దారి తీసుకొచ్చింది నువ్వు కాదా? ఆనాడు విదురుడి మాట విని జూదం ఆపేసి ఉంటే ఇంత దూరం వచ్చేది కాదు కదా. పాండవులకు నువ్వు చేసిన అపరాధంలో నిన్ను కట్టి కుదుపుతున్నాయి. తర్వాత యుద్ధ విశేషములు చెప్తా విను అని యుద్ధం గురించి చెప్పడం మొదలుపెట్టాడు. karnudu, సుయోధన, ఈ రోజు నుండి యుద్ధము నాకు అర్జునుడికి మధ్య మాత్రమే జరుగుతుంది. అర్జునుడిని చంపడమే నా లక్ష్యం. నా వద్ద ఇంద్రశక్తి లేదు. అర్జునుడు తప్పక విజృంభిస్తాడు. కనుక మనం అర్జునుడిని చంపడానికి ఉపాయం ఆలోచించాలి. నా వద్ద ఉన్న అస్త్రములు అర్జునుడితో ఉన్న అస్త్రములతో సమానమే. యుద్ధంలో చురుకుగా కదలడంలో అర్జునుడి కన్నా నేనే మిన్న. అర్జునుడికి గాండీవం ఉంది, నా వద్ద లేదు. పూర్వం విశ్వకర్మ ఆ ఇంద్రుడికి ఒక అస్త్రం తయారు చేసి ఇచ్చాడు. దాంతో ఇంద్రుడు అస్త్ర సంహారం చేశాడు. ఇంద్రుడు దాన్ని పరశురాముడికి ఇచ్చాడు. నా మీద కలిగిన వాత్సల్యంతో నా గురువైన పరశురాముడు దాన్ని నాకు బహుమతిగా ఇచ్చాడు. ఆ మహనీయ చాపంతో నేను ఈ రోజు అర్జునుడిని చంపి పూర్తి చేసి నీ కురు సామ్రాజ్యాన్ని నీకు కట్టబెడతాను. ఇక అర్జునుడికి ఎన్నటికీ మరణించని హయములు, అపూర్వమైన రథములు, అక్షయ తునీరములు ఉన్నాయి. వాటి గురించి నాకు భయం లేదు. నా వెంట అనేక ఆయుధములున్న శకటములున్నాయి. నిరంతరము నాకు ఆయుధములు అందుతూనే ఉంటాయి. అనేక మేలుజాతి అశ్వములు నా దగ్గర ఉన్నాయి.
కనుక అశ్వములు పడిపోగానే వేరే వాటిని సమకూర్చుకుంటాను. అలాగే అనేక రథములు నా వెంట ఉన్నాయి కనుక రథము విరిగినా నేను వేరే రథమును ఏర్పరచుకుంటాను. అర్జునికి కృష్ణుడి సారథ్యం ఉంది, నాకు అతడికి దీటైన సారథి కావాలి. మద్ర దేశాధిపతి అయిన శల్యుడు అందుకు తగినవాడు. అతడికి అశ్వహృదయం తెలుసు. రథం నడపడంలో కృష్ణుడి కంటే నేర్పరి కనుక నువ్వు అతన్ని నాకు సారథిగా చేయాలి అని చెప్పాడు. దానికి సుయోధనుడు, karna అదెంత పని, నేను ఇప్పుడే మద్రదేశాధిపతిని ఒప్పించి నీకు సారథినిగా చేస్తాను. నీ వెంట అనేక శకటములు ఆయుధములతో నడుస్తాయి. శతాధిక రథములు అనేక అశ్వములు నీ వెంట ఉంటాయి. రా మనం శల్యుని వద్దకు పోదాం అని చెప్పి తీసుకుని వెళ్ళాడు. సుయోధనుడు శల్యుని దగ్గరికి వెళ్ళి నమస్కరించి, మీరు మాకు పెద్దలు, నిత్య సత్యవ్రతులు, పూజ్యులు కనుక నేను మిమ్మల్ని అధికంగా గౌరవిస్తాను. ఇందరి మధ్య నేను మిమ్మల్ని ఒక కోరిక కోరుతున్నాను, కాదనకుండా తీర్చండి అని. ఇతడు karnudu నా మిత్రుడు, అలాగే మన సర్వ సైన్యాధ్యక్షుడు, అర్జున సంహారమునకు దీక్షాబద్ధుడు. అర్జునుడి సారథి అయిన కృష్ణుడికి ధీటుగా సారథ్యం చేయగల సామర్థ్యం మీ ఒక్కరికే ఉంది. భీష్మ ద్రోణులు పడిపోయిన తర్వాత నేను మిమ్మల్ని కర్ణుని నమ్మి మాత్రమే యుద్ధం చేస్తున్నాను. మీరు కర్ణుడికి సారథ్యం వహిస్తేనే అతడు అర్జునుడిని వధించగలడు అని చెప్పాడు. ఆ మాటలకు శల్యుడు కోపంతో ఊగిపోతూ, సుయోధన, నేనెవరో తెలిసి నన్ను ఇలాంటి నీచపు కోరికలు అడుగుతావా? నీకు వర్ణాశ్రమ ధర్మాలు తెలియవా? మద్ర దేశాధిపతిని, సుక్షత్రియుని, నన్ను ఒక సూతిని సారథ్యం వహించమని అడుగుతావా? నేను ఒక సూతకుల సంజాతునికి సారథిగా ఉండలేను. నేను నీకు సాయం చేయవచ్చాను. నువ్వు ఎవరితో యుద్ధం చేయమంటే వారితో యుద్ధం చేసి శత్రు సంహారం చేస్తాను. అందరినీ ఒక్కసారిగా ఎదుర్కోమన్నా చేస్తాను. నేను రణరంగమున అర్జునుని కృష్ణుడిని లెక్క చేయను. నా బలంలో 16వ వంతు శక్తి కూడా లేని ఈ karnudu నాకెంత? తెలియకపోతే సరే, అన్ని తెలిసి కూడా కర్ణుడికి సారథిగా ఉండమంటే నేను నా దారిన పోతాను, అంతేగాని ఇలాంటి నీచ పని చేయను అని చెప్పాడు. దానికి సుయోధనుడు, నేను ఆ ఉద్దేశంతో అనలేదు. karnudu ఒక్కడే కాదు, ఈ భూమండలంలోనే నీకు సాటిగా రాగలవారెవరు? నీవు సార్థక నామధేయుడవు, నీకంటే karnudu ఎక్కువ వాడు కాదు. కానీ అర్జునుడికి ధీటుగా యుద్ధం చేయగలవాడు కర్ణుడే. కానీ కృష్ణుడు మన ఎత్తులన్నీ తన నేర్పుతో భంగపరుస్తున్నాడు. కృష్ణుడికి సమంగా ఎత్తుకు పై ఎత్తు వేయగలిగిన సమర్థత మీకు గాక ఇంకెవరికి ఉంది? అందుకే మిమ్మల్ని అడిగాను, అంతేగాని కర్ణుడి కంటే మిమ్మల్ని తక్కువ చేసి అవమానించడానికి కాదు. ఈ మహత్కార్యం చేయడానికి మీరు తప్ప వేరొకరు లేరు అని చెప్పాడు. ఈ పొగడ్తలకు పొంగిపోయిన శల్యుడు, సుయోధన, నీ మనసు తెలియక కోపగించుకున్నాను. కృష్ణుడి కంటే నన్ను గొప్పవాడిని ప్రశంసించావు కనుక నాకు అదే చాలు. నేను నువ్వు అడిగినట్లు కర్ణుడికి సారథ్యం వహిస్తాను, కానీ నాదొక్క నియమం. నేను ఇతడితో నాకు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడతాను. అతడు కోపగించక తన పని తాను చేసుకుని పోవాలని చెప్పాడు. కాదంటే శల్యుడు ఎక్కడ కాదంటాడు అని సుయోధనుడు అందుకు అంగీకరించాడు. తర్వాత రాబోయే ఎపిసోడ్లో ఇంకా ఇంతకంటే ఇంట్రెస్టింగ్గా మహాభారతం ఉండబోతుంది. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.